Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు టమాటా బజ్జీ ఎలా చేయాలో చూపిస్తా అండి. బయట దొరికే టమాటా బజ్జీ మనం ఇంట్లోనే ఈజీగా అండ్ హైజీన్గా చేసుకోవచ్చు. ఫస్ట్ దానికోసం మనం టమాటోస్ తీసుకోవాలి. మరీ బాగా పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, మీడియం సైజ్ టమాటోస్ తీసుకోవాలి. పక్కకు పెట్టుకుని మనం పిండి బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. బ్యాటర్ మిక్స్ చేసుకోవడానికి బౌల్ తీసుకున్నామండి. బౌల్ తీసుకుని ఇందులో మనం శనగపిండి వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాము. ఇందులోనే ఒక స్పూను, ఒక 2 స్పూన్స్ బియ్యపిండి వేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి. కొంచెం పసుపు వేసుకున్నాము జస్ట్ కలర్ కోసం. టేస్ట్కి సరిపడగా సాల్ట్, కొంచెం సోడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని మిక్స్ చేసుకోవాలి. బాగా లూజ్గా కాకుండా బాగా టైట్గా కాకుండా మనం mirapakaya bajji, ఈ అరటికాయ బజ్జీ వాటికి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలాగే మిక్స్ చేసుకోవచ్చు. మనం బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకున్నాము. మనం బ్యాటర్ కలుపుకున్నాం కదండి, అంతలోపు మనం ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పిండిలో టమాటాలను ముంచేసుకుని బజ్జీల కింద వేసుకున్నాము. ఇది ఒక్కొక్కటే వేసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కొంచెం. టమాటా ములగాలి కదా. ఇలా పైనుంచి పోసుకుంటూ ఉంటే అన్ని సైడ్స్ ఈక్వల్గా ములుగుతుంది, లేదంటే పైన తొందరగా వేగదు. సో ఇలా ఆయిల్ పోసుకుంటూ పైనుంచి టమాటాని బాగా వేయించుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకుని వేయించుకుందాం. లోపల టమాటా కూడా మగ్గుద్ది. అప్పుడు హైలో పెట్టుకుంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల టమాటా అనేది వేగదండి. వేగిపోయిందండి, తీసేసుకుందాము టమాటాని. నెక్స్ట్ అలాగే ఇంకో టమాటా కూడా వేసేసుకుందాం. మిగతా టమాటాలు కూడా వేసేసుకుందాం. వేగిపోయినాయండి టమాటాలు, తీసుకుందాము. మనం బజ్జీలు వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం బజ్జీ స్టఫింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం టమాటాని 2 ముక్కల కింద కట్ చేసుకోవాలి, కప్స్ కింద. ఇప్పుడు మనం టమాటోల్ని కప్లో నుంచి విడదీసేసుకోవాలండి. ఈజీగానే వచ్చేస్తుంది మనకి, ఫ్రై అయిపోయింది కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. టమాటాని ఇలా చిన్న చిన్నగా పీసెస్ కింద చేసేసుకోవాలి.
ఇదంతా కూడా మనం ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి దీన్ని మెత్తగా చేసేసుకోవాలండి. ఇందులోనే ఇప్పుడు మనం మిక్చర్ అటుకులు ఉంటాయి కదండి, అటుకులు వేసుకోవాలి. వేయించుకున్న అటుకులు అండి. మిక్చర్ అటుకులని బయట మనకు దొరుకుతాయి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం వేరుశనగ గుళ్ళు, కొంచెం కొత్తిమీర, అండ్ ఇందులో బాగా స్పెషల్ ఇంగ్రీడియంట్ అండి మామిడల్లం. చాలా బాగుంటుంది టేస్ట్. మనం తినేటప్పుడు మధ్యలో పంట కింద మామిడల్లం తగులుతూ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మామిడల్లం వేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి. అలాగే ఒక చెక్క నిమ్మకాయ పిండుకోవాలి. ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న బజ్జీలు ఉన్నాయి కదా, అందులో పెట్టేసుకోవాలి. ఇలా మనం బజ్జీలో స్టఫ్ చేసేసుకోవడమే. పైనుంచి వేరుశనగ గుళ్ళతో స్టఫ్ గార్నిష్ చేసేసుకోవడమే. అంతే అండి, tasty tasty tomato bajji ready అయిపోయింది. మనం చక్కగా ఇంట్లోనే చేసుకుని ఎంజాయ్ చేస్తూ తినచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.